ఆలేరు నియోజకవర్గంలో ఆరో తారీఖున జరగబోయే telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమావేశానికి గుండాల మండలం నుండి అధిక సంఖ్యలో పాల్గొంటామని, ప్రభుత్వం చేసే అభివృద్ధి కార్యక్రమాల్లో పాలు పంచుకుంటామని మండల congress పార్టీ అధ్యక్షులు ఏలూరు రాంరెడ్డి అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంలో ఆదివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంలో మండల congress పార్టీ అధ్యక్షులు ఏలూరు రాంరెడ్డి ప్రెస్ మీట్ నిర్వహించి మాట్లాడుతూ, ఆలేరు నియోజకవర్గంలో ఆరో తారీఖున జరగబోయే telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమావేశానికి గుండాల మండలం నుండి అధిక సంఖ్యలో పాల్గొంటామని, ప్రభుత్వం చేసే అభివృద్ధి కార్యక్రమాల్లో పాలు పంచుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో సీసీ బ్యాంక్ చైర్మన్ లింగాల భిక్షం గౌడ్, నాయకులు సరిపోద్దున్, ఉమ్మడి దశరథ, కేమిడి రవికుమార్, యాదగిరి, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
ఆరవ తారీఖు శుక్రవారం రోజున మన ప్రభుత్వ బీర్ల ఐలన్న గారి జన్మదిన పురస్కరించుకొని ఫస్ట్ వారికి మండల congress పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన ఆలేరు నియోజకవర్గానికి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పదిహేను వందల కోట్లతో నిధులు మంజూరు చేయించి ఐలన్న గారి చొరవతో ముఖ్యమంత్రి గారి దగ్గర వారు పదిహేను వందల కోట్లు తీసుకొచ్చినందుకు ఆలేరు కాన్స్టిట్యూన్సీకి ఐలన్న గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. దానికి ఆరో తారీఖు నాడు తుర్కపల్లి మండలం తిరుమలాపురం గ్రామంలో సీఎం గారి శంకుస్థాపన కార్యక్రమం మీటింగ్ ఉంటుంది పెద్ద ఎత్తున. మన మండలం నుంచి దాదాపుగా పదివేల మంది తరలి వెళ్ళాలని మన మండల శాఖ తరఫున మన ఐలన్న గారి ఆదేశాలతోటి అందరికీ అన్ని గ్రామాలలో మన కార్య congress పార్టీ కార్యకర్తలు అందరూ ప్రతి ఒక్కరు మన సంక్షేమ పథకాలు గ్రామాలల్లో congress పార్టీ వచ్చిన కానీ చాలా వరకు సంక్షేమ పథకాలు అవుతున్నాయి కాబట్టి అందరూ కూడా మీటింగ్ తరలి వెళ్ళడానికి రెడీగా ఉన్నారు. మన మండలం నుంచి దాదాపు పదివేల మంది మేము వస్తామంటే మేము వస్తాం అన్నట్టుగా ఉత్సాహంగా రేవంత్ రెడ్డి ప్ర ప్రజాపాలనను ఆదరించడానికి మేమందరం ముందుంటామని అందరూ వస్తున్నారు. కాబట్టి ఇంకా కొంతమంది తెలియని వాళ్ళకు కూడా మీ ద్వారా అందరికీ తెలియడానికి మా మండల congress పార్టీ తరఫున తెలియజేస్తున్నాం. ఇంకోటి, గంధమల్ల కూడా దాదాపు గత పది సంవత్సరాల క్రితం నుంచి గంధమల్ల కడుతున్నాం కడుతున్నాం అని చెప్పి ఇన్ని కోట్లు ఫో నాలుగు టీఎంసీ అవి ఇవి అని చెప్పి కట్టకుండా పోయిన ప్రభుత్వం తర్వాత రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలనలో మన బీర్ల ఐలన్న గారి చొరవతోటి ఏడు వందల కోట్లతోటి గంధమల్ల ప్రాజెక్టును శంకుస్థాపన చేస్తున్నారు. ఆలేరు ఇంటిగ్రేటెడ్ స్కూలు రెండు వందల కోట్లతోటి, యాదాద్రి మెడికల్ కాలేజీ నూట ఎనభై మూడు కోట్లతోటి, యాదగిరిగుట్ట దేవస్థానం అభివృద్ధి వంద కోట్లతోటి, సిఆర్ఆర్ ఎంఆర్ఆర్ ఆర్అండ్బి రోడ్లు ఎనభై కోట్లు, యాదగిరిగుట్ట వేద పాఠశాల నలభై ఆరు కోట్లు, వేర్ హౌస్ గోదాములు ఇరవై కోట్లు, కొలనుపాక కాలువపల్లి కల్వర్టు పదిహేను కోట్లు, మూటకొండూరులో ప్రభుత్వ కార్యాలయాలు పది కోట్లతోటి, ఇంకా చాలా ఎన్నో కార్యక్రమాలు మన ఐలన్న గారి చొరవతోటి యువకుడు ఐలన్న గారు అన్ని రకాలుగా పన్నెండు పొద్దున లేస్తే సాయంత్రం వరకు పద్దెనిమిది గంటలు కష్టపడుతూ చేస్తున్నందుకు మా ఆలేరు అభివృద్ధి చేస్తున్నాం, వారికి అభినందనలు తెలియజేస్తున్నాం. మన గుండాల మండలానికి కూడా దాదాపుగా ఇంచుమించు సీసీ రోడ్లే ఓ పది కోట్ల వరకు వేసుకున్నాం. ఇవి భవనాలు, బిల్డింగులు, కుల సంఘాల బిల్డింగులు కూడా చాలా వరకు తెచ్చుకున్నాం. ఇంకా వారితోటి మా గుండాలను చాలా అభివృద్ధి దిశగా తీసుకుపోవాలని కోరుకుంటున్నాం. మా ఈ బ్రా మన వెల్మజాల అవి కూడా బీటీ రోడ్డు కూడా శాంక్షన్ అయినాయి, అవి కూడా తొందరలో కంప్లీట్ అవుతాయని తెలియజేస్తున్నాం.